హాయ్ అండి, నేను మీ విజయ్. Nenu na mata, నేను నా కాలజ్ఞానం రెండు ఛానళ్ళు. నేను చెప్పిన అగ్ని ప్రమాదము అదే మందుగుండు సామాగ్రి ఫ్యాక్టరీ పగులుతుందని చెప్పి, అదే పేలుతుందని చెప్పాను కదా. 5 మంది మరణము, 27 మంది గాయాలు. అట్లాగే కొండ చర్యలు విరిగిపడి చనిపోతారని చెప్పాను కదా. అది ఈ రెండు వీడియోలు కలిపి పెడుతున్నాను. ప్లస్ అధిక వృష్టి అనావృష్టితో అంటే ఎండచే, వానచే, జలంచే, అగ్నిచే, ప్రకృతిలో ఉన్న 5 పంచభూతములచే ఏ విధంగానే సరే మనిషి ప్రాణం పోతుంది అని చెప్పాను. ఒక గాలివానకి 24 మంది మృతి, అట్లాగే ఒక 16 మంది కూడా మృతి. అంటే వానకు కూడా చచ్చిపోయే వాళ్ళు ఉన్నారా అంటే ఏంటి? వానకైతే ఏం చేస్తాం మనం? పిడుగుపాటికి చనిపోయే వాళ్ళని చూసాం, కానీ చెట్లు పైన పడి చచ్చిపోయిన వాళ్ళు చూసినాం. కానీ వాన వస్తుందని తెలిసి ఇంట్లో ఉండి కూడా చనిపోయిన వాళ్ళని ఎవరైనా చూసారా? ఇదే కలిధర్మం, గుర్తుంచుకోండి. ప్రతి ఒక్క మనిషి పాపకర్మలచే ఎవరెవరు చేస్తున్నారో. అట్లాగే ఇంకొకటి నేను పెడుతున్న ఇప్పుడు లింకుతో పాటు ఈ వీడియోతో పాటు నా వాయిస్ మాత్రం ఇస్తున్నాను. అవి స్క్రోలింగ్ రూపంలో వస్తాయి మీకు. అవి ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయో మీకు కనబడకపోయినా నాకు కనబడతాయి అవి. అట్లాగే అతివృష్టి అనావృష్టి అని చెప్పాను కదా, బియ్యం మొత్తం తడిసిపోయి రైతులు నష్టపోయారు.
అవి మడత పెట్టి ఇంట్లో పెడుతుంటే
మొన్నటిదాకా ఎండలు, నిన్నటిదాకా వానలు. ఏది ఒక రాత్రా ఒక పగల, ఒక పాపము ఒక పుణ్యము, ఒక లాభము ఒక నష్టము, ఒక భార్య ఒక భర్త, అన్నీ సరి సమానంగా ఉంటాయండి. అదే కలిధర్మం. దైవాంశమైన దైవనామస్మరణైన చేసే వాళ్ళకి కొంతలో అంటే గొడ్డలి పోటుతో పోయేది గోరుతో పోతుంది. కానీ మనం ఎవరి జోలికి పోకుండా వాళ్ళు వ్యతిరేక దిశలో మనకు వచ్చిన వాళ్ళు ఆపాదమస్తకం జేసి ఆస్ట్రో ఎవడో కామెంట్లు పెడుతున్నాడు. ముందు వాళ్ళ ఇంట్లో ప్రభావం చూపిస్తుంది. అట్లాగే కరోనా ప్రభావం కూడా తీవ్రం అవుతుంది. అది కరోనా కాదు. కరోనా అయితే అంతకుముందు కరోనా వచ్చినప్పుడు వ్యాక్సిన్ తయారు చేశారు. ఆ వ్యాక్సిన్ ఇప్పుడు వచ్చిన కరోనా వాళ్ళకి ఉపయోగపడాలి కదా.
కాకపోతే మీకు తెలిసింది కొంతే, దాచిపెడుతున్నారు. చాలా మరణాలు జరిగినాయి, కేసులు చాలా ఎక్కువైనాయి. దగ్గర దగ్గర నా అంచనా ప్రకారం అయితే 1,26,000 మందికి కరోనా సోకింది ఆంధ్ర, తెలంగాణలో. ఇతర దేశాలతో మనకు సంబంధం లేకుండా తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ. ఈ వీడియో నేను 2 నెలల క్రితమే పెట్టాను, అప్పుడు కరోనా రాలేదు. ఈ సింగపూర్ గింగపూర్ అన్నీ ముందే చెప్పాను, మీరు గమనించుకోండి, ఓకేనా? తదాస్తు. యదా యదా ని ధర్మస్య సంభవామి యుగే యుగే. ఏ కాలంలో అయినా ఏ యుగమునైనా సరే భగవంతుడు మానవ స్వరూపంలో జన్మిస్తాడు. భగవద్గీత సారాంశం. తదాస్తు. శత్రునాశనం కూడా అట్లానే చేస్తాడు. నమ్మని వాళ్ళు పక్కకు పోయండి. కామెంట్ల రూపంలో పెట్టి మీ ప్రాణం మీదకైతే తెచ్చుకోవద్దు. ఒక కామెంట్ కూడా మీ ఆయుష్ను తీసేస్తుంది. జాగ్రత్త. సర్వే జనా సుఖినో భవంతు. నా పని నేను చేసుకుంటున్నాను, మీ పని మీరు చేసుకోండి. తదాస్తు.